Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్ర పశుసంవర్ధక మరియు యువజన క్రీడల శాఖ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారితో కలిసి దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, జిల్లా అదనపు collector Shivendra Prasad, market committee chairman కథలన్న, single and director Surender Reddy, మండల పార్టీ అధ్యక్షుడు why Narender Reddy, MEO Muralikrishna, ఆయా గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అహంకారం కంటే విద్యకు ప్రాధాన్యత, అధికారం కంటే జ్ఞానానికి ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ గారు. డాక్టర్ రాధాకృష్ణన్ తత్వశాస్త్రంపై రాసిన రచనలు మన సంస్కృతి జ్ఞానం యొక్క గొప్పదనాన్ని ప్రపంచానికి తెలియజేశాయి.
ఫ్యాకల్టీ బాగుంది. ఓకేనా? ఏం పేరు నీ పేరు? సోనికా. చలో దేఖో ఉధర్. మీరు చెప్తే కదా, వేదిక మీద చెప్పాలి. చెప్పండి ఒకసారి. మీరు మీరు చెప్పండి, చెప్పాలి. ఒకరు మీరు చెప్పండి, ఒకరు లేవండి, ఒకరు లేవండి. చెప్పమ్మా, ఇప్పుడు ఏ క్లాస్ నడుస్తుంది? ఏ సబ్జెక్ట్? మ్యాథ్స్. మ్యాథ్స్ టీచర్ పేరు ఏం పేరు? మీ హెడ్ మాస్టర్ పేరు? హెచ్ఎం మేడం పేరు. మేడం పేరు తీసిపోయి హెచ్ఎం పెట్టేసారా మీరు? మీ హెచ్ఎం పేరు ఏం పేరు? తెలియదు. మీ ఎమ్మెల్యే సార్ పేరు ఏం పేరు? ఎవరు? జిఎంఆర్. మీరు తెలుసుకోవాలి మీ హెచ్ఎం పేరు ఏంటి, మీ క్లాస్ టీచర్. పాస్ చేయాలనే ఆలోచన విధానం విధానం ఉన్న వ్యక్తిగా మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జీవితం, ఆయన మొదటి వైస్ ప్రెసిడెంట్, రెండో గవర్నమెంట్ ప్రెసిడెంట్, ఆయన జీవితం ఏంది, ఆయన ఎందుకు ఆదర్శంగా నిలిచాడు అన్న అన్ని విషయాలు కూలంకషంగా మీ ఎమ్మెల్యే గారు చెప్పారు, మిగతా వాళ్ళు కూడా పాటల రూపంలో చెప్పారు, మరి మదన్న గారు కూడా కాన్స్టిట్యూన్సీ గురించి చెప్పారు. అండ్ the same time ఈ ప్రభుత్వంలో, మీరు ప్రభుత్వంలో, మీరు ఎంచుకున్న ప్రభుత్వంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు చదువుల పట్ల, విద్య పట్ల, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల పట్ల ఏ విధమైన ఆలోచన విధానంతో ఉన్నారు, చిన్నారుల పట్ల ఏ విధమైన ఆలోచన విధానం ఉన్నారో ఇది మాత్రం స్పష్టంగా మీకు రెండు నిమిషాలు మాట్లాడదాం అనుకుంటున్నా. చాలా సంతోషం, మంచి వేదిక దొరికింది.
మీ అందరికి కూడా ఈ సబ్జెక్ట్ కన్సర్న్ అయి మాట్లాడితే, ఒక విద్య పట్ల ముఖ్యమంత్రి గారికి ఉన్న ఆలోచన విధానం నూటికి నూరు శాతం. గతంలో ఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా పది సంవత్సరాలు పరిపాలించినా స్కూలు తెరిచిన రోజే పిల్లలకు పాఠ్య పుస్తకాలు ఇవ్వటం లేదా డ్రెస్సులు ఇవ్వటం, స్కూల్ తెరిచిన రోజే స్టాఫ్ అంతా కూడా ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవటం. మీ టీచర్లు సంవత్సరాల కొద్దీ దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ట్రాన్స్ఫర్స్ లేక, ప్రమోషన్స్ లేక స్ట్రెస్ లో ఉండి సరైన విద్యాభ్యాసం చెబుతారో లేదో, వీళ్ళకు మంచి ప్లాట్ఫామ్ ఇవ్వాలా, వాళ్ళకు ఫ్రీగా వాళ్ళ ఐడియాలజీ ఉండాలా, వాళ్ళపై పిల్లలతో అతుక్కొని పాఠాలు చెప్పాలా, సంతోషంగా ఉండాలా, సంతోషంగా ఉంటప్పుడే పిల్లల్ని బాగా చూసుకుంటారనే ఆలోచనతో ఒకటే ఒకసారి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్ ఇచ్చినటువంటి చరిత్ర ఇంకెక్కడా లేదు. దీన్ని బట్టి మీరు ఆలోచన చేయాలి, ఆయనకు విద్య ఉపాధ్యాయ ఉపాధ్యాయుల పట్ల ఏం ఆలోచన ఉందో. విద్యార్థుల పట్ల కూడా డైట్ ఛార్జ్ కానీ కాస్మెటిక్ కానీ పెంచి వాళ్ళకు కూడా ఒక మంచి ఆలోచన విధానం ఏర్పాటు చేసి, ఇదొకటే కాకుండా సన్న బియ్యాన్ని కూడా.
పురస్కరించుకొని మనం టీచర్స్ డే జరుపుకుంటున్నామంటే ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఆ ఆనవాయితీ కొనసాగుతా ఉంది. అదే రోజు ఉత్తమ ఉపాధ్యాయులకు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయనను ముందుకు నడవాలనే ఆలోచనతో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఉపాధ్యాయులకు కూడా అవార్డ్స్ ఇస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. సో అట్లాంటి ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇక్కడ స్కూల్లో చిన్న చింతకుంట హై స్కూల్లో విగ్రహం ఆవిష్కరణ చేసినందుకు నేను ఆ ఆవిష్కరణ చేసిన ఎంఈఓ గారికి, అదేవిధంగా మిగతా అధ్యాపక బృందానికి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.